అందనా లే ఎన్ని రోజులన అలా ఉంటావు చూడలేకపోతున్నా నేను ఏంటో వదిలేసేది ఎన్ని రోజులు అలా ఏడుస్తూ కూర్చుంటావు ఒకసారి మొహం అద్దంలో చూసుకో అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు నీకేమైంది మర్చిపోడానికి మర్చిపోయే పని అర్థం చేసింది ఏమంటున్నావే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని వాడు ముందు క్లారిటీ గానే ఉన్నాడక్క అర్థం చేసుకోలేకపోయాను ఏమైందే ఒక రోజు నువ్వు పండక్కి శ్రీశైలం వెళ్ళారు కదక్క ఆ రోజు తన తను ఇంటికొచ్చాడు అక్క బాబా ఊరెళ్లారని క్యాజువల్ గా అంటే డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తావా ఈ లంగవణిలో నువ్వు ఎంత బాగున్నో తెలుసా రోజు నేను ఇలాగే చూడాలని అంత థ్యాంక్ కాఫీ యా పోతే నేను వస్తా మీకు కాఫీ పెట్టి యా తాగడం వచ్చు పాలు పెట్టి కట్ చేయడం కూడా వచ్చు ఓ పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు ఓకే ఓకే తెలుసు షో చాలా బాగుంది కదా పెళ్ళయితే ఇలాగే ఉంటుందేమో నువ్వు నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు జస్ట్ నాస్ కూర్చో పిల్లి గట్టి కట్టాడు మీ బావా మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్ ఒక లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుంది ఏంటి ఇక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి

స్పందన వాళ్ళ అక్కని మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందనా స్పందనా దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్ట అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెన్ నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తుందక్క చేసేదంతా చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఇంక అయితే చాలు తనే చేసాడేమోనని ప్రాణం ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ చాలా డిలీట్ చేయాలి క్యాలెండర్లో డేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కలిసామని గుర్తొస్తుంది హాచ్లో టైప్ చేసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళ మనం గుర్తొస్తుంది ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు ప్లీజ్ నీకు దండం పెడతా వాడు ఎక్కడున్నాడో చెప్పు ఇవన్నీ ఎప్పుడు నిన్ను చూసినా తమ్ముడే గుర్తొస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకేం కనిపించలేదు ముందు నా తమ్ముడు మీద నీకున్న కోపం మొత్తం చెప్పేసాయి ఇష్టం వచ్చినట్టు తిట్టేసాయి ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా చెప్పేస్తామని తిట్టు మీ తమ్ముడు ఒక ఫ్రాడ్ చీటర్ అమ్మాయి జీవితాలను నాశనం చేసి రాస్క్ మీ కాదు నా తమ్ముడు వెళ్ళాడో తెలుసా నీకు తను వెళ్ళే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం చేయాల అర్థం కాని సిచువేషన్ అక్క ఒక వైపు నా కోల్ మరోవైపు నా కోల్ రెండిట్లో ఏదో ఒక డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత కష్టపడ్డానక్కా ఫిలిమ్స్ అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది వన్ ఇయర్ జస్ట్ వన్ ఇయర్ ట్రైనింగ్ అక్కా స్పందన స్పందన వదిలేసిన వల్ల కాదక్కా పెళ్ళని సాహసం లేదు ఉండిపోయాను ధైర్యం లేదు పోనీ అన్నీ వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదక్క నువ్వు అయ్యే నువ్వు అయ్యే అని అమ్మ విషక్క ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే అంతేరా రెండు బ్యాలెన్స్ చేయాలి కెరీర్ ఈ రెండు బ్యాలెన్స్ చేసి మాకడ ఇంకా పట్టలేదు అక్క మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రా చెప్పెళ్ళొచ్చు కదా చెప్పెళ్తే అక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి కానీ సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సమయం అయిపోతుంది ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నా గొడవ పెట్టుకుని మరి గొడవ పెట్టుకుని ఏంటి అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన మీకులా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది మా అయితే గ్యాప్లో నేను గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి అభిన ఐఏఎస్ అని చెప్తే నా వేరక్కా. ను నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా ఏదన్నా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే మీరున్నారు స్పందన లే ఇంతకు ముందు వంటింట్లోకెళ్ళాము ఏం తాగేసి వచ్చేదే స్పందన లే హలో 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 రాజా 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 థ్యాంక్ యూ సార్ వెరీ మచ్ సర్ యా చెక్ పెయిన్ ఉంటే నేను హైదరాబాద్ వచ్చాను సార్ అయ్యో డాన్సు లొ రాజా క్లైమాక్స్ క్లైమాక్స్ ఎందుకు చెప్పు చేది జరగకపోతుంది అక్కడ తెలుసు నేను కూడా చూడయ్యో చెప్పకపోతే మా రైతు వీక్ రాయలేడ యా చాలా వీక్ రైతావులో నేను కూడా నీతూ రావచ్చా రావచ్చా థ్యాంక్ యూ సార్ మజా రాజా టాక్సీ లవ యూ రాజా ఏ టాక్సీ మూడు నెల్లు కనబడతాయి చచ్చిపోదాం చేయలేదు నా తోపిక లేకపోతే ఎలాగ ఎన్ని కళ్ళ కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నేను మన పిల్లలు సడన్ గా కనపడి బిన్న వయ్య వేస్తుందావు అనుకున్నానే ఎంతలోనే అంత తేషమా నీకు నేను కొంచెం దూరం వెళ్ళాను నువ్వు అందరింత దూరం వెళ్ళిపోయావు మా అప్పు కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన ఒక్కసారి ప్లీజ్ కోపం తీరిందా మళ్ళీ కావట్లేదు రోజుకులో పోతున్నానే నువ్వే లేకపోతే ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళవు ఏం తాగేసి వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ తాగా మా నాన్నగారు వస్తున్నారేంటి తమ్ముడికే వచ్చా నాకు కూడా వచ్చు నేను సీరియస్ అయి చచ్చిపోబోతున్నా ఎవరికైనా చెప్తే నేను చచ్చిన తొట్టుగా వాళ్ళు రమ్మనండి ఏమైంది నా గోడలకి నానా తొందరగా కాల్ చేయండి హలో వెళ్ళిపోతావు అనుభవించానో తెలుసా నీకు లేని ఒక్క రోజు ఎలా గడిచాదో తెలుసా గుర్తు చేసుకుంటే నరకం మాటలు గుర్తు చేసుకుంటే బాధ నువ్వు లేని ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుంది అనుకోలేదు సూపర్ రజా సూపర్ హే మా సూపర్ సార్ వస్తున్నారు బిహేవ్ యూర్ సార్ అమ్మాయి హస్బెండ్ మీరేనా కంగ్రాట్స్ మీరు తండ్రి కాబోతున్నారు అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా అంటే పెళ్లి కాలేదా అయ్యో గట్టిగా అనకండి ఇప్పుడు తన కొత్త కొట్టింది వెంటే బయట వాళ్ళందరూ కొడతారు మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం ప్లీజ్ కదా అదంతా ఇప్పుడు ఎందుకు ఆ ఎపిసోడ్ ఎండ్ అయిపోయి డికేట్ అది సెట్ చేసింది మనమే సార్ మీరు క్రేజీ క్రేజీ ఫీలింగ్ డైరెక్టర్ కదా అవును రాజా కంగ్రాట్ సార్ మీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది థ్యాంక్ యూ రాజా సార్ మీతో ఒక సెల్ఫీ ఇక్కడ రాజా సార్ సెలబ్రిటీ కనిపిస్తే సెల్ఫీ తీసుకోవాలి అది ఎక్కడ చూడకూడదు ఆ